V S three sixty nine T V news ఛానల్కి స్వాగతం. కబ్జాకు గురవుతున్న శ్రీశైలం ప్రాజెక్ట్ డి టైప్ క్వార్టర్స్ లోని దారి. నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం project colony D type quarters లోని దారి మూసివేశారని శ్రీశైలం ప్రాజెక్టు మండల తహసీల్దార్కి వినతి పత్రం అందజేస్తున్న డి టైప్ క్వార్టర్స్ యజమానులు. మాకు ఐదు అడుగుల దారి వదలమంటున్న డి టైప్ క్వార్టర్స్ కాలనీ వాసులు. స్కూల్ విద్యార్థులు వెళ్లడానికి, కాలనీ వాసులు నడవడానికి ఐదు అడుగుల దారి వదలమంటున్న డి టైప్ క్వార్టర్స్ వాసులు. కనుక శ్రీశైలం ప్రాజెక్టు అధికారులు తొందరగా స్పందించి మాకు నడవడానికి ఐదు అడుగుల దారి వదలకపోతే కలెక్టర్ ను ఆశ్రయిస్తామంటున్న డి టైప్ క్వార్టర్స్ కాలనీ వాసులు. నేను పోలీసుల దృష్టికి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దృష్టికి తెలియజేస్తాను అంటున్న శ్రీశైలం ప్రాజెక్టు మండల తహసీల్దార్.
మా మా స్కూల్ దారి ఇదే.
మా స్కూల్ పోతుంది ఇదే దారి.
మేము పోతుంటే ఆపుతుంది మమ్మల్ని.
ఆపుతుంది, అంతా రోడ్డు కట్టేస్తుంది. ఎమ్మెల్యే సార్ పేరు పెట్టుకొని అంతా ఆక్రమిస్తుంది, బెదపడుతుంది.
ఆ, మా పేరు చెప్తుంది. మేము ఎట్ట పోవాలి ఇంకా?
మేము ఎట్టు పోవాలి?
మా సార్ ఎట్టో చెప్పండి సార్.
మాకెట్టో చెప్పండి సార్. రో ఎమ్మెల్యే సార్ పేరు పెట్టుకొని అంతా ఆక్రమిస్తుంది. ఇదంతా మాకు ఎట్టో గట్ట న్యాయం చేయండి సార్.
మేము పోయేది ఇట్టే సార్, స్కూల్కి అటు పక్క ఉంది మా స్కూలు.
ఎమ్మెల్యే సార్ చెప్పిందని చెప్తుంది సార్.
చెప్తుంది సార్ అందరికి.
మీ అందరు మాకు ఇదంతా రోడ్డు అయిపోయింది సార్.
రోజు ఇటేనారా పోయేది మీరు?
రోజు ఇటానే పోయింది.
రోజు ఇటే పోతాం.
ఇప్పుడు పోవడానికి ఉందా లేదా?
లేదు సార్, అదంతా పూడ్చింది మొత్తం.
మీరంతా లిమిట్ అయ్యారా?
ఆవులు వస్తాయి ఆవులు వస్తాయి అని ఆపింది కదా, అంత బాగా చేపించుకొని మాట్లాడితే ఎట్ట మాట్లాడుతుంది? అక్కడో మాట ఇక్కడో మాట.
మళ్ళా తీసుకుపోవాలంట అటే. ఆడిపో మూలకి.
ఆగా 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 ఆగి.
పోనీ రాళ్ళకు
మేము పోకుండా రాళ్ళు పెట్టేసింది సార్.
రాళ్ళు ఎక్కండి,
ఏ చిన్నగరా.
కింద పడతారు.
ఇప్పుడు ఈ యువతలో జరిగితే వీళ్ళు పోలు జరుగుతారు వాళ్ళు పోలు అది.
మీరు ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి రావడం కారణం ఏమమ్మా?
సార్ మాకు దారి కావాలి సార్.
ఎక్కడమ్మా?
మా ఇంటి దగ్గర సార్, వెస్ట్రన్ కాలనీలో మా ఇంటి దగ్గర మాకు బ్యాక్ సైడ్ ఒక లైన్ ఉంది సార్, దానికి దారి కావాలి.
రేష్మి కాలనీ సార్, రేష్మి కాలనీలో
ఎలిమెంటరీ స్కూల్కి వెళ్ళాలన్నా పిల్లలు, మేము హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఒక మార్కెట్కి వెళ్ళాలన్నా, చిన్న కొట్టుకు వెళ్ళాలన్నా మేము అదే దారిలోనే వెళ్తాం. శివమ్మ అనే ఒక వ్యక్తి వల్ల ఆ దారి మూసేస్తున్నారు ఇప్పుడు.
అంటే దారి మూసి కబ్జాలు చేస్తున్నారా?
కబ్జాలు చేసేస్తున్నారు సార్.
కబ్జా చేసేసింది సార్.
అసలు మేము పది రోజుల నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాం, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్తున్నాం, ఇరిగేషన్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తున్నాం.
మేము
మాకైతే ఎలాంటి రెస్పాన్స్ లేదు, ఎవరి వల్ల రెస్పాన్స్ అయితే అస్సలు లేదు.
వాళ్ళు వచ్చినప్పుడేమో ఏమనదు, వాళ్ళు పోయినాక మళ్ళీ ఏదో వాళ్ళు కడతారు.
పోలీసులు వచ్చినారమ్మా?
ఆ వస్తున్నారు సార్, వాళ్ళు వస్తున్నారు,
వచ్చారు, వచ్చిపోతున్నారు. ఎంఆర్ఓ
ఆమెకు
వాళ్ళు చెప్తున్నారు.
కూడా వచ్చిపోయినాడు సార్.
మాట్లాడుతుందండి.
ఎంఆర్ఓ వచ్చారు, పోలీసులు వస్తున్నారు. కానీ ఆమె అలాగే కడుతూనే ఉంది. ఆమె ఆపడం మాత్రం ఆగలేదు. ఇప్పుడు కూడా కడుతూనే ఉంది, కడుతూనే ఉంది.
అక్రమ కట్టడాలు అన్నీ కడుతూనే ఉంది ఆమె.
స్కూల్ పిల్లలు ఇప్పుడు ఎలా వెళ్ళాలి సార్?
సార్ వాళ్ళు వచ్చినప్పుడు చెప్తుంది సార్, వదులుతాము వదులుతామని చెప్తుంది. తర్వాత ఏదో మామూలుగానే చేసేస్తుంది సార్.
మీరు ఎట్లా చెప్తే అట్లా సార్ అంటుంది, మళ్ళీ కడుతుంది.
అవతల లైన్ లో కూడా నీళ్ళకి రావాలి, నీళ్ళకి కూడా రావట్లేదు. ఇంకా అవతల లైన్ లో బంద్ చేసినారు. ఇంకా ఇప్పుడు ఈ వీళ్ళు దారి కట్టేసినారు సార్.
అంటే మీరు దారి ఎన్ని అడుగులు వదలాలంటున్నారమ్మా? మీరు
ఆరు అడుగులు దారి కావాలి సార్ మాకు.
ఆటో
ఆరు అడుగులు అంటే ఒక ఆటో పోయినంత స్థలం వదలమంటున్నారు.
ఒక ఆటో పోయేంత స్థలం చాలు సార్.
అంటే ఆమె ఆ దారి కూడా వదలకుండా అక్రమ కట్టడాలు కడుతుంది.
ఆ దారి కూడా వదలట్లేదు సార్,
ఒక మనిషి వెళ్తే ఇంకో మనిషి రావడానికి ప్లేస్ లేదండి. అంత ఒక్క అడుగులాగా వదిలింది అంతే, అంతకన్నా ఎక్కువ వదలట్లేదు ఆవిడ.
అసలు దారే లేదు, మొత్తానికి కట్టేసేసింది.
మొత్తం కట్టేసింది సార్ దారి.
ఆమెకి అక్కడ ఇల్లు ఉంది కానీ ఆమెకి రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ
ఆధార్ కార్డు కానీ ఏం
ఏం లేవు.
కరెంటు బిల్లు కానీ ఏది లేదండి.
లేదు ఆమెకు, అసలు ఎలాంటి ప్రూఫ్స్ లేవు ఇక్కడ.
ఆమెకు పింఛన్ వస్తుంది కానీ ఈ ఊరు కాదు.
ఓటు కార్డు కానీ ఏది ఏ ప్రూఫ్ లేదు.
ఆమెకి ఏ ప్రూఫ్లు లేకుండానే అక్రమ కట్టడాలు కడుతుంది.
ఆ కడుతుంది సార్.
లేదు, కరెంటు లేవు లేదు.
ఏమన్నా అంటే ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోపోండి.
చెప్పుకోండి, మీ ఇష్టం.
సార్ వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం సరే సార్ మీరు చెప్పినట్టే వింటా. నెక్స్ట్ మేము వెళ్ళి అడిగితే ఏందంటే సార్ వాళ్ళు వచ్చినప్పుడేమో సరే అంటావు, మళ్ళీ ఇప్పుడు ఏదో మామూలుగా వేస్తున్నావు అంటే ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోపోండి.
మళ్ళీ ఏదో మామూలే చెప్పుకోపో, మీరు ఎవరైనా చెప్పుకోపోయారు.
ఎస్ఐ సార్ వాళ్ళు వచ్చినప్పుడు ఏం చెప్పిందమ్మా ఆమె?
రివర్ ఖచ్చితంగా వదులుతా సార్, నేను పిల్లల దారికి అయితే
అదే మాటే.
వదులుతానంటది కానీ వదలదు, అలాగే కడుతుందమ్మ.
అడ్డు రాను. పాపం పిల్లలు స్కూల్కి వెళ్తారు, నేను దారి అయితే వదులుతా అనింది సార్. మళ్ళీ యథా మామూలుగా కట్టేస్తుంది. రివర్స్ మేము అడగడానికి వెళ్తే మేము కొట్టినామని మేము తిట్టినామని కేసులు పెడుతుంది సార్ మా మీద రివర్స్ గా.
అసలు ఏమి చేయకుండానే
అసలు ఎవరే కానీ అటు పోను కానీ పోలే, మొగోళ్ళు అయితే ఆడోళ్ళే పోయినాం, ఆడోళ్ళే మాట్లాడినాం.
ఏ మాటలు అనట్లేదు సార్, మేము గలీజ్ మాటలు కూడా మాట్లాడలేదు.
మొగల మీద పెట్టింది కేసు.
మొగోళ్ళ మీద కొట్టినాము
మొగోళ్ళ మీద
అసలు
చేసినామని పెడతారు.
పెడుతుంది సార్ రివర్స్ కేసులు.
మగవాళ్ళు అటువైపు వెళ్ళనే లేదండి. మేమే వెళ్ళాం. ఎంఆర్ఓ గారు వచ్చి చెప్పినా కూడా ఆమె ఏం స్పందించలేదండి. అసలు రోడ్డు ఎలా ఉన్నదో అలాగే కడుతుంది.
ప్రాజెక్ట్ లో ఉన్న ఆఫీసర్స్ ఎవ్వరు కానీ రెస్పాండ్ కాకపోతే జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్లాల్సి వస్తుంది సార్. మేము కంపల్సరీగా అయితే వెళ్తాం, రేపు వెళ్తాం సార్. ఇప్పుడు ఎవరు రెస్పాండ్ కాకపోతే కంపల్సరీగా రేపు అక్కడికి వెళ్తాం.
ఆమె ఎవరి ధైర్యమో ఏమో కానీ
మాకైతే ఎలాగైనా న్యాయం చేయండి సార్. మాకైతే దారి కావాలి. పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే అదే దారి, మేము గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలన్నా అదే దారి, మాకైతే ప్రతిదానికి అదే దారి.
మేము ముసలోళ్ళు మాకు పొలం పోవాలన్నా కూడా అదే దారి స్వామి, మాకేది లేదు. మేము వచ్చి ఇరవై ముప్పై సంవత్సరాలు అవుతుంది, మేము అదే దారి నడుస్తున్నాం. ఆ దారి కూడా లేకుండా కూడా మూసేస్తుంది ఆ తల్లి. మరి దానికి ఏమి లేవు, కార్డు లేదు, బియ్యం కార్డు లేదు, ఓటు హక్కు లేదు, కరెంటు
ఓటు హక్కు లేదు, ఏం లేదు ఆమెకి.
కానీ అలాంటి వాళ్ళకి ఎందుకు రెస్పాండ్ అవుతున్నారు సార్?
బిల్లు కూడా లేదు. మరి ఎట్లా చేస్తుందో మరి ఏం కోసమో ఏమో మరి అర్థమే కావట్లేదు.
అసలు ఎందుకు రెస్పాండ్ అవుతున్నారో కూడా తెలియట్లేదు.
ఆమె ఇచ్చిన రిపోర్ట్కే వాళ్ళు స్పందిస్తున్నారు
వాళ్ళు వచ్చినప్పుడు చేస్తారు
ఇన్ని ఏండ్ల నుంచి ఉన్నాం సార్, నలభై ఏండ్ల నుంచి.
మేము ఇంతమంది నడుస్తున్నాం సార్ దాంట్లో.
మా అమ్మ వాళ్ళు, మా మామ వాళ్ళు, మా అత్త వాళ్ళు, మేము పిల్లలప్పటి నుంచి ఇక్కడే ఉన్నాం సార్.
మొత్తం ఉన్నాం మేము, ఇప్పుడు వాళ్ళం కాదు మేము. మేము ఉండి నా ముప్పై నలభై సంవత్సరాలు అవుతుంది.
దయచేసి ఎలాగైనా మాకైతే న్యాయం చేయండి సార్.
దయచేసి సాయం చేయండి సార్.
వీళ్ళతో కాకపోతే మేము జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్తాం, కంపల్సరీగా అయితే వెళ్తాం.
న్యాయం చేయమని చెప్పి అడుగుతున్నాం స్వామి.
సరే అమ్మా.